మిత్రులారా నమస్తే. ఈ ఎన్నికల్లో రియల్ హీరో ఎవరు? ఓట్లు సీట్లు పక్కన పెడదామండి. నిజంగా విజేతగా నిలిచింది ఎవరు? నైతికత ఆధారంగా విజేతగా నిలిచింది ఎవరు? పరాజితునిగా నిలిచింది ఎవరు? ఎవరు ఎవరిని టార్గెట్ చేసుకున్నారు? ఎవరు ఎవరిని లక్ష్యం చేశారు? ఎవరు ఏం సాధించారు ఈ ఎన్నికల్లో? సింహాసనం ఎవరికి దక్కింది? పదవులు ఎవరికి దక్కాయి? అధికారం ఎవరికి దక్కింది? ఇదంతా కూడా పక్కన పెడదాం. నా దృష్టిలో రాహుల్ గాంధీ రియల్ హీరోగా ఈ ఎన్నికల్లో ఎమర్జ్ అయ్యాడు అనిపించింది. అందుకనే రెండు ముచ్చట్లు రాహుల్ గాంధీ గురించి ఇక్కడ మనం చెప్పుకోవాలి. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ గతంలో చేసినటువంటి తప్పులు తెలుసు. ఆ తప్పుల పట్ల మనం విమర్శించినటువంటి చరిత్ర ఉంది. ఎన్నో కవితలు రాశాను వాళ్ళ అవినీతి ఆరోపణల మీద కానీ, నియంత్రిత పోకడల మీద కానీ. నేనేమి రాహుల్ గాంధీ భక్తుడిని కాదు, కాంగ్రెస్ పార్టీ భక్తుడిని కాదు. కానీ గత 10 ఏళ్లుగా అతను సాగిస్తున్నటువంటి పోరాటం, అతని నిబద్ధత, రాజకీయ ఆ దృఢత, ఆ సంకల్పం ఏదైతే ఉందో దాన్ని చూసిన తర్వాత, ఇప్పుడు ఎన్నికల తర్వాత కూడా అతను నిలబడినటువంటి తీరు, ఆ తీరుతెన్నులు ఇవన్నీ చూసిన తర్వాత ఈ ముక్కలు రెండు చెప్పాలని అనిపించి ఇప్పుడు మాట్లాడుతున్నాను. మిత్రులారా, మనం ఒకటి గుర్తు చేసుకోవాలి. అతన్ని పప్పు అన్నారు, సీజనల్ పొలిటీషియన్ అన్నారు, అలాగే పార్ట్ టైం పొలిటీషియన్ అన్నారు, ఇటలీ పారిపోతాడన్నారు, అతనికి రాజకీయాలు ఎందుకన్నారు, అసలు అతను ఉంటే అతని వల్లే ఈ కాంగ్రెస్ పార్టీకి చేడా, అసలు ఈ దేశానికే చేడా అతను అన్నట్టుగా అంత హీనంగా, అంత దారుణంగా, నీచంగా అపహాస్యం చేశారు, అవహేళన చేశారు, అవమానం చేశారు. అతను పార్లమెంట్లో కూడా ఉండకుండా చేయడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఈ సోకాల్డ్ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వారికి అంబానీ అదానీలకు మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటో రోజు రోజుకి ఆయన ఎండగడుతున్నాడు. అందుకు వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ఇలాంటి వ్యక్తి పార్లమెంట్లో ఉండకూడదు అనుకున్నారు. అఫ్కోర్స్ కోర్టు పుణ్యమా అంటూ మళ్ళీ ఆయన పార్లమెంట్లోకి అడుగుపెట్టాడు, అది వేరే విషయం. అసలు వాళ్ళను ఎదిరించేటటువంటి ఏ ప్రతిపక్ష నాయకుడు పార్లమెంట్లో ఉండకూడదు. కాంగ్రెస్ విముక్త పార్లమెంటు, రాహుల్ గాంధీ విముక్త పార్లమెంటు చేయాలని చెప్పి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. జరిగిందా? రాహుల్ గాంధీ ఇటలీ పారిపోయాడా? ఈ రాజకీయ రంగస్థలం నుంచి మాయమైపోయాడా? లేదే. మిత్రులారా, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటయ్యా అంటే, నరేంద్ర మోడీ తనను తాను బయోలాజికల్గా ఒక అమ్మ ద్వారా వచ్చాను కానీ దేవుడు పంపిస్తే ఒక కార్యం ద్వారా వచ్చానని చెప్పి చెప్పుకొని ప్రచారం చేసుకున్నటువంటి వ్యక్తి. ఒక చేత్తో హిందుత్వాన్ని, మరో చేత్తో ముస్లిం ద్వేషాన్ని పట్టుకొని ప్రతి ఎన్నికల ప్రసంగంలోనూ ఆయన తిరిగినటువంటి వ్యక్తి. కానీ రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని రెండు చేతులతో పట్టుకొని ప్రతి ఎన్నికల ప్రచార సభలోనూ ఆయన తిరిగాడు. ఇష్యూస్ మీద రాహుల్ గాంధీ మాట్లాడాడు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద మాట్లాడాడు, రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్యపు విలువల గురించి మాట్లాడాడు, ఈ దేశంలో ఎవరు కుబేరులయ్యారో మాట్లాడాడు. తాను అధికారంలోకి వస్తే అందరినీ కూడా లక్షాధికారులు చేస్తానన్నాడు. నరేంద్ర మోడీ కేవలం 22 మంది, 21 మందిని కుబేరులను చేశాడు అని చెప్పాడు. ఇట్లాగా నరేంద్ర మోడీ అంతటి మేరు పర్వతాన్ని రాహుల్ గాంధీ ఢీకొంటూ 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 ధీరోదాత్తుడిగా నిలిచాడు చివరికంట. ఇది అతని నైతిక విజయం. నరేంద్ర మోడీ ఏమన్నాడంటే, ఈ షహజాదేకి వయసు ఎంతో అంతకంటే ఎక్కువ సీట్లు రావు, అంతకంటే తక్కువే వస్తాయి కానీ, అంటే 53 సంవత్సరాల వయసు అనుకోండి రాహుల్ గాంధీకి, అంతకు మించి రావు. అసలు ఈ కాంగ్రెస్ పార్టీ ఉండనే ఉండదు, పార్లమెంట్లో ఆ పార్టీకి ప్రతిపక్ష హోదానే దక్కదు అని చెప్పి విరుచుకుపడ్డాడు ఎన్నికల సభలో నరేంద్ర మోడీ. ఏమైంది? నరేంద్ర మోడీ రాముడు అన్నాడు, ఆ రామ మందిరం ఉన్న చోటే ఓడిపోయాడు. నరేంద్ర మోడీ ఎక్కడైతే జెండా పాతారో గతంలో యూపీ హార్ట్ల్యాండ్, హిందీ హార్ట్ల్యాండ్ యూపీలో, అక్కడే ఘోర పరాభవాన్ని చవిచూశారు. బెంగాల్లో మమతాను దెబ్బతీయాలని చూశారు, అక్కడ ఘోరంగా పరాజయం పాలాడు. ఈ పరాజయాలన్నింటి వెనుక నరేంద్ర మోడీ ఉన్నాడు. ఇది అతని నైతిక పరాజయం. కానీ ఆ పరాజయానికి తట్టుకొని విజయాలు సాధించినటువంటి ప్రతిపక్ష నేతలందరితో పాటు రాహుల్ గాంధీ ఉన్నాడు. రాహుల్ గాంధీతో పాటు ప్రతిపక్ష నేతలందరూ ఉన్నారు. అందుకనే రాహుల్ గాంధీ రియల్ హీరో కాబోలు అని మనకి అనిపిస్తుంది. అతను ఇంకొక మాట కూడా చెప్పాడు, మిత్రులారా, ఆయన దేవుడు పంపిస్తే వచ్చినటువంటి మనిషి. ఎవరి దేవుడు? కుబేరుల దేవుడు. అందుకని కుబేరులకి ఆయన పోర్టులు ఇచ్చాడు, ఎయిర్పోర్ట్లు ఇచ్చాడు, అన్నీ ఇస్తాడు. నా దేవుడు పేద ప్రజల దేవుడు అని చెప్పాడు. ఇలాగ అనేక అనేక ఎన్నికల ప్రసంగాల్లో రాహుల్ గాంధీ రాటుదేలినటువంటి విషయాన్ని మనం చూసాం. కానీ నరేంద్ర మోడీ ఆయన్ని మాత్రమే టార్గెట్ చేసుకున్నాడు అనమాట. ఎందుకంటే ఈ నైతికంగా విజేతగా నిలిచినటువంటి రాహుల్ గాంధీ అని ఎందుకు చెప్తున్నాం? ఈ ఎన్నికల్లో అఖిలేష్ యాదవ్ అంతకంటే విజయాలు సాధించాడు కదా. మమతా బెనర్జీ ఒక పక్క అంత ఘనమైనటువంటి విక్టరీని రికార్డు చేసింది కదా. స్టాలిన్ తమిళనాడులో అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేసుకున్నాడు కదా. మరి వీళ్ళందరూ కదా, అక్కడ తేజస్వి యాదవ్ లేడా? సో ఇవన్నీ కూడా పక్కన పెడితే వీళ్ళందరినీ ఎవరిని కూడా వ్యక్తిగతంగా నరేంద్ర మోడీ టార్గెట్ చేయలేదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
వాళ్ళ మీదకి ఈడీ, సిబిఐ లాంటి రాజ్యాంగ వ్యవస్థలను తోలలేదు. వాళ్ళ కాళ్ళు చేతులు కట్టేయడానికి ప్రయత్నం చేయలేదు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేయడానికి ప్రయత్నం చేయలేదు. వాళ్ళ నాయకుల్ని అరెస్టులు చేయడానికి ప్రయత్నం చేయలేదు. అందుకనే రాహుల్ గాంధీని మాత్రమే కేవలం ఏ షహజాదే ఏ షహజాదే అంటూ ఆయన టార్గెట్ చేసుకుంటూ వచ్చాడు. అందుకనే రాహుల్ గాంధీ అలా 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 అలాగా కింద నుంచి ఆకాశం దాకా పడి లేచిన కెరటంలాగా ఈ ఎన్నికల్లో ఒక గొప్ప విజేతగా నిలిచాడు. పైకి లేచినటువంటి కెరటం కిందకు పడిపోయినట్టుగా నరేంద్ర మోడీ మనకిక్కడ ఈ ఎన్నికల గ్రాఫ్లో కనిపిస్తాడనమాట. అఫ్ కోర్స్ ఆయన మూడోసారి ప్రధాని పదవి చేపట్టాడు. ఇది ఈ సంకీర్ణం ఎంతకాలం ఉంటుంది ఏమిటి అనేటటువంటి అది అప్పుడే జోస్యాలు చెప్తున్నారు అందరూ. దాని జోలు నేను పోను, కానీ 5 సంవత్సరాలు ఆయన ఉంటే ఉండొచ్చు. కానీ ఏ వ్యక్తినైతే రాహుల్ గాంధీని వీళ్ళందరూ కూడా టార్గెట్ చేసి ఆయన టార్గెట్ చేశారో రాహుల్ గాంధీ సింగిల్ హ్యాండెడ్ ఈ ఎన్నికల్లో ముందుకు దూసుకు వెళ్ళి రాజ్యాంగాన్ని ఒంటి చేత్తో పట్టుకొని తన పార్టీకి విజయాన్ని నమోదు చేశాడు. అలాగే మొత్తం ప్రతిపక్షాల ఐక్యతని నిలబెట్టాడు. ప్రతిపక్షాలతో పాటు ఆయన ఉన్నాడు, ఆయనతో పాటు ప్రతిపక్షాలు ఉన్నాయి.
भगवान मुझे ऑर्डर देते हैं, मैं काम नहीं करता, भगवान मुझे ऑर्डर देते हैं, मैं करता हूं। पता नहीं कैसे भगवान है उनके, 24 घंटा अदानी जी और अंबानी जी की मदद करवाते हैं। मगर आपने फोटो देखी होगी कि नरेंद्र मोदी जी संविधान को ऐसे पकड़े थे, यूं यूं कर रहे थे ना, देखा आपने? ये आपका काम था, ये आपने करवाया है। देश के प्रधानमंत्री को आपने मैसेज भेजा है कि संविधान को आपने छुआ तो देखो हम आपके साथ क्या करते हैं।
అందుకనే మిత్రులారా, ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా ఎవరు నిజమైన హీరో అని చెప్పాలి అంటే నాకు రాహుల్ గాంధీ అని చెప్పాలని అనిపిస్తుంది అన్నమాట. చరిత్రలో ఎవరైతే జరిగిన తప్పుల్ని తెలుసుకొని సరిదిద్దుకుంటారో వాళ్ళు చరిత్రలో నిలిచిపోతారు, మిగిలిపోతారు, లేదంటే చరిత్రలో కలిసిపోతారనమాట. మోడీ కా గ్యారంటీ, మోడీ కా భరోసా అన్న ఆ కేవలం సింగిల్ స్లోగన్ వెనక వాళ్ళు ప్రచారాలు సాగించారు. ఏమైందో మనం చూసాం. ఆ గ్యారంటీ పనిచేయలేదు, ఆ భరోసా పనిచేయలేదు. ఆ మెరుపర్వతాన్ని ఢీకొంటూ ముందుకు కదిలినటువంటి రాహుల్ గాంధీకి కొద్దో గొప్ప విజయాలు కట్టబెట్టారు. నాకు తెలిసి ఈ దేశంలో ఒక పరిపక్వమైనటువంటి తీర్పు ప్రజలు ఇచ్చారు. ఇక ముందు ముందు ఈ దేశంలో ఎప్పుడూ కూడా యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేటటువంటి ప్రాణప్రదమైనటువంటి సూత్రాన్ని సజీవంగా కాపాడుకోవడానికి ఈ ప్రజలు నడుం కడతారు. అలాంటి ఆ ప్రాణప్రదమైనటువంటి ఆ సూత్రాన్ని, ఆ సంస్కృతిని, ఆ సంప్రదాయాన్ని ఎవరైతే కాపాడతారో, ఎవరైతే కాపాడతారని ప్రజలు అనుకుంటారో వాళ్ళకే పట్టం కడతారు. ఇవన్నీ కూడా గుణపాఠాలు అన్నమాట. ఏది ఏమైనా మిత్రులారా, ఈ ఎన్నికల్లో నిజంగా విజేత, నైతికంగా విజేతగా నిలిచింది రాహుల్ గాంధీ అని నేను తప్పనిసరిగా చెప్పాలనిపించింది ఈ రెండు మాటలు, అందుకే చెప్పాను.